Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంటి యజమాని జన్మ నక్షత్రం బట్టి లేదా నామ నక్షత్రం బట్టి మెయిన్ ఎంట్రన్స్కి ఏ రంగు కర్టెన్ ఉపయోగిస్తే అదృష్టం బ్రహ్మాండంగా కలిసి వస్తుందో, lakshmi kataksham కలగాలంటే మెయిన్ ఎంట్రన్స్కి ఇంటి యజమాని జన్మ నక్షత్రం బట్టి కలరాలజీ ప్రకారం ఏ రంగు కర్టెన్ ఉపయోగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంటి యజమాని అశ్విని నక్షత్రంలో జన్మించినట్లయితే తెలుపు రంగు, తేనె రంగు, ఆకుపచ్చ రంగు ఈ మూడు రంగుల్లో ఏ రంగు అయినా సరే మెయిన్ ఎంట్రన్స్ కర్టెన్కి ఉపయోగిస్తే యజమానికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇంటి యజమాని భరణీ నక్షత్రంలో జన్మించినట్లయితే ఎరుపు, పసుపు, నారింజ రంగు, మిక్స్డ్ కలర్ ఈ రంగుల్లో ఏ రంగు అయినా సరే సింహద్వారానికి కర్టెన్గా ఉపయోగించాలి. కృత్తికా నక్షత్రంలో ఇంటి యజమాని జన్మించినట్లయితే హనీ కలర్, తేనె రంగు కానీ, వెండి లాంటి తెలుపు సిల్వర్ వైట్ కానీ మెయిన్ ఎంట్రన్స్ కర్టెన్కి ఉపయోగించాలి. రోహిణీ నక్షత్రంలో ఇంటి యజమాని జన్మించినట్లయితే yellow colour, green colour, orange colour, red colour వీటిల్లో ఏ కలర్ అయినా సరే మెయిన్ ఎంట్రన్స్ కర్టెన్కి ఉపయోగించవచ్చు. మృగశిర నక్షత్రంలో ఇంటి యజమాని జన్మించినట్లయితే మిక్స్డ్ కలర్ కానీ, వైట్ కలర్ కానీ, హనీ కలర్ కానీ ఉపయోగించాలి. ఆరుద్ర నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే గ్రీన్ కలరు, సిల్వర్ వైట్ వెండి లాంటి తెలుపు రంగు, అలాగే రెడ్ కలరు, ఎల్లో కలరు వీటిలో ఏవైనా సరే మెయిన్ ఎంట్రన్స్ కర్టెన్కి ఉపయోగించుకోవచ్చు. పునర్వసు నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే మిక్స్డ్ కలర్, అలాగే ఆరెంజ్ కలర్, హనీ కలర్ వీటిలో ఏదైనా మెయిన్ ఎంట్రన్స్ కర్టెన్కి ఉపయోగిస్తే అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే పుష్యమి నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే సిల్వర్ వైట్ వెండి లాంటి తెలుపు రంగు కానీ, ఎల్లో కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ కర్టెన్కి ఉపయోగించాలి. ఆశ్లేష నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే orange colour, red colour, mixed colour ఉపయోగించాలి. మఖా నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే వైట్ కలర్ కానీ, హనీ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ ఉపయోగించాలి. పుబ్బా నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే red colour, yellow colour, orange colour లేదా మిక్స్డ్ కలరు ఉపయోగించుకోవచ్చు. ఉత్తర ఫల్గుని ఉత్తరా నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే మెయిన్ ఎంట్రన్స్కి కర్టెను హనీ కలర్ తేనె రంగులో కానీ, సిల్వర్ వైట్ వెండి లాంటి తెల్లటి రంగులో కానీ ఉండేలా చూసుకోవాలి. హస్తా నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే yellow colour, green colour, orange colour, red colour వీటిల్లో ఏ కలర్ అయినా సరే మెయిన్ ఎంట్రన్స్ కర్టెన్కు ఉండేలాగా చూసుకోవాలి. చిత్తా నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే మిక్స్డ్ కలర్ కానీ, వైట్ కలర్ కానీ, హనీ కలర్ కానీ మెయిన్ ఎంట్రన్స్ కర్టెన్కు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే స్వాతి నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే మెయిన్ ఎంట్రన్స్కి green colour, white colour, red colour, yellow colour వీటిలో ఏ కలర్ అయినా సరే కర్టెన్ ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడు అదృష్టం బాగా కలిసి వస్తుంది, ఎప్పుడూ ఆహ్లాదంగా ఉంటారు. విశాఖ నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే గ్రీన్ కలరు, సిల్వర్ వైట్ వెండి లాంటి తెల్లటి రంగు, రెడ్ కలరు, ఎల్లో కలరు ఇవి మెయిన్ ఎంట్రన్స్ కర్టెన్కు ఉపయోగించాలి. అనురాధ నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే సిల్వర్ వైట్ కలరు, అలాగే yellow colour, green colour main entrance కర్టెన్కు ఉపయోగించుకోవచ్చు. జ్యేష్ఠ నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే orange colour, red colour, mixed colours main entrance కర్టెన్కు ఉపయోగించుకోవచ్చు. మూలా నక్షత్రంలో జన్మిస్తే తెలుపు రంగు, తేనె రంగు, ఆకుపచ్చ రంగు ఈ రంగులో ఉన్న కర్టెను మెయిన్ ఎంట్రన్స్కు ఉపయోగించాలి. పూర్వాషాఢ నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే ఎరుపు, పసుపు, ఆరెంజ్ మిక్స్డ్ కలర్స్లో ఏదైనా ఉపయోగించుకోవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే తేనె రంగు, సిల్వర్ వైట్ కలర్ అంటే వెండి లాంటి తెలుపు రంగు ఏదైనా సరే మెయిన్ ఎంట్రన్స్ కర్టెన్కు ఉపయోగించాలి. శ్రవణ నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే yellow colour, green colour, orange colour, red colour వీటిలో ఏదైనా మెయిన్ ఎంట్రన్స్ కర్టెన్కు ఉపయోగించవచ్చు. ధనిష్టా నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే mixed colour, white colour, honey colour వీటిలో ఏదైనా సరే మెయిన్ ఎంట్రన్స్కి కర్టెన్గా ఉపయోగించాలి. శతభిష నక్షత్రంలో ఇంటి యజమాని జన్మిస్తే గ్రీన్ కలరు, సిల్వర్ వైట్ వెండి లాంటి తెల్లటి రంగు, రెడ్ కలరు, ఎల్లో కలరు వీటిలో ఏదైనా సరే మెయిన్ ఎంట్రన్స్ కర్టెన్కు ఉపయోగించాలి. పూర్వభద్ర నక్షత్రంలో ఇంటి యజమాని జన్మించినట్లయితే మిక్స్డ్ కలర్ కానీ, ఆరెంజ్ కలర్ కానీ, హనీ కలర్ కానీ మెయిన్ ఎంట్రన్స్కి కర్టెన్గా ఉపయోగించుకోవాలి. ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మిస్తే వెండి లాంటి తెల్లటి రంగు అంటే సిల్వర్ వైట్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ మెయిన్ ఎంట్రన్స్ కర్టెన్కి ఉపయోగించాలి. రేవతి నక్షత్రంలో జన్మించినట్లయితే ఆరెంజ్, రెడ్, మిక్స్డ్ కలర్ వీటిలో ఏదైనా సరే మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారానికి ఉపయోగించాలి. కాబట్టి ఇంటి యజమాని జన్మ నక్షత్రం లేదా నామ నక్షత్రం బట్టి మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ అంటే సింహద్వారం, ప్రధాన ద్వారానికి ఉండవలసిన కర్టెన్ రంగును మీరు గనక ఇలా నక్షత్రాన్ని బట్టి ఉపయోగించినట్లయితే ఇంట్లో ఉన్న సభ్యులకి, యజమానికి అదృష్టం కలిసి వస్తుంది, ఆహ్లాదంగా కూడా ఉండవచ్చని కలరాలజీ ప్రకారం చెప్పడం జరిగింది. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి.
ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti Channel videos తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.